Hi అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో పొటాటో టోర్నాడోని సింపుల్ వేలో ప్రిపేర్ చేసుకుందామండి. బయట మిషన్తో రెడీ చేసి మనకి ఆయిల్లో ఫ్రై చేసి ఇస్తుంటారు కదా, అలా హైజీనిక్ కాదండి. మన ఇంట్లో మనం ఇలా ప్రిపేర్ చేసుకుంటే హైజీనిక్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీనికోసం బంగాళదుంపల్ని తీసుకోండి, శుభ్రంగా చెక్కు తీసేసుకొని ఇప్పుడు మనం స్లైసర్ని తీసుకోండి, లేదా చాకునైనా ఎంత వీలైతే అంత సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ స్లైసర్తో కట్ చేసుకోవడం వలన మనకి పల్చగా వస్తుంది కాబట్టి మనం ఏ విధంగా రోల్ చేసుకున్నా కూడా చక్కగా వస్తుంది. ఇప్పుడు మనం ఇలా రెడీ చేసి పెట్టుకున్న వాటినన్నింటినీ కూడా ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా వాటర్లోకి వేసేసుకోవాలండి. ఎందుకంటే బంగాళదుంపలు కలర్ చేంజ్ అయిపోతూ ఉంటాయి కదా. ఇలా వాటర్లోకి వేసేసుకున్నాక చూడండి, స్లైసెస్ అన్ని ఎంత పల్చగా బాగా వచ్చేసాయి కదా. చాలామంది చెక్కు తీయకుండా వేస్తూ ఉంటారు. మనం చెక్కు తీసుకునే ఉంటేనే కంఫర్ట్గా ఉంటుంది కదా మనకి. ఇప్పుడు మనం ఇలా సన్నగా స్లైసెస్గా చేసుకున్న వాటిని ఇలా ఒక రోల్ చేసేసుకొని చక్కగా కబాబ్ స్టిక్కి గుచ్చేసుకోండి. షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి ఇలా గుచ్చుకోవడం వలన. ఈక్వల్ సైజు ఉన్న వాటిని తీసుకొని చక్కగా ఇలా గుచ్చేసుకున్నాక మనకి చూడండి, ఇలా పల్చగా ఉంటేనే చక్కగా మనకి ఇలా రోల్ చేసుకోవడానికి వస్తుందండి. మందంగా ఉంటే ఇలా రోల్ చేసుకున్నప్పుడు విరిగిపోతూ ఉంటాయి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న కబాబ్ స్టిక్ని చూపిస్తున్నాను చూడండి, ఎంత పర్ఫెక్ట్గా భలే ఉంది కదా. వీటిని మనం వాటర్లోకి వేసేసుకోండి, ఎందుకంటే పొటాటో మళ్ళీ కలర్ చేంజ్ అయిపోతుంది కదా. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాక దీన్ని పక్కన పెట్టేసేసుకొని వేరొక మిక్సింగ్ బౌల్ తీసేసుకోండి. దాంట్లో అరకప్పు కార్న్ఫ్లోర్ పిండిని, అరకప్పు మైదా పిండిని, అలాగే దీంట్లో టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే పావు టేబుల్ స్పూన్ దాకా కారం, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా చాట్ మసాలా వేసేసుకొని దీంట్లో మనం వాటర్ని యాడ్ చేసుకోవాలండి. వాటర్ని అవసరానికి తగ్గట్టు మనం అడ్జస్ట్ చేసేసుకోవడమే అండి. కన్సిస్టెన్సీ అనేది మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా జస్ట్ మనం ఇలా స్పూన్తో మిక్స్ చేసేసుకొని ఒక్కసారి చూస్తే చాలండి. జస్ట్ ఒక లేయర్ లాగా ఫామ్ అవుతే సరిపోతుంది. మనం ఎటువంటి ఫుడ్ కలర్స్ కూడా వాడట్లేదండి, జస్ట్ హైజీనిక్గా చేసుకోవాలి కాబట్టి. చూడండి, ఇలా రెడీ అవుతే సరిపోతుంది. ఇప్పుడు మనం కబాబ్ స్టిక్ని తీసుకోండి. ఇప్పుడు ఈ పిండిని పల్చగా దీని మీద ఇలా వేసేసుకోండి. చూడండి, ఎక్సెస్ పిండి అంతా కూడా ఇలా పక్క కారిపోతూ ఉంటుంది. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోండి. ఇలా రెడీ చేసుకునే ముందే మనం ఆయిల్ రెడీ చేసి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి ఇలా దులుపుకొని వేడి వేడి నూనెలో ఈ కబాబ్ స్టిక్ని వేసేసుకొని ఫ్రై చేసుకోవడమే అండి. ఆయిల్కి తగ్గట్టు ఈ స్టిక్స్ని వేసేసుకొని ఫ్రై చేసుకోండి. మంచి క్రిస్పీగా medium to low flame adjust చేసేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మరి హై ఫ్లేమ్లో పెడితే కలర్ అనేది ఎక్కువ వచ్చేసిద్ది, బంగాళదుంప అనేది సరిగా ఫ్రై అవ్వదు. ఇలా రెడీ చేసి పెట్టుకున్న వాటిని కూడా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఫైనల్గా దీని మీద టమాటో సాస్ని, మైనీస్ని, పైన కొంచెం చాట్ మసాలా వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా చాలా బాగుంది కదా, చూడ్డానికైనా తినడానికైనా చాలా క్రిస్పీగా వచ్చేసిందండి. వీడియో చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపాన్ని కూడా తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.